మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తుందని చెప్పొచ్చు. అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియలో కూడాను నారా లోకేష్ గారు కేవలం కార్యకర్తలతోనే నామినేషన్ వేయించారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీలో ఎంత ప్రాధాన్యత ఉంటుందనేది. అందుకోసమని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడాను నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని అంత అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అడిగి తెలుసుకుందాం, రాబోయే ఎన్నికల్లో రాజకీయ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, నారా లోకేష్ గారి యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి అనేది గురించి కూడా మనం అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, జాతీయ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మరి ఈరోజు ఆయన వేడుకల్ని ఘనంగా మరి ఇప్పుడే మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఘనంగా పూజలు చేసుకోవటం, తదనంతరం ఈ మంగళగిరి పట్టణంలోని ఎంఎస్ఎస్ భవన్లో మరి కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఈ కేక్ కార్యక్రమాన్ని యువత నాయకులు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మరి నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19 సంవత్సరంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మరి సంక్షేమ కార్యక్రమాలు, అటు అభివృద్ధి కార్యక్రమాలు, ఉపాధి అవకాశాలు కూడా కల్పించినటువంటి నాయకుడు. మరి ఈరోజు ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఎలాంటి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ఎలాంటి మరి ఉపాధి అవకాశాలు లేవు, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేదు. రైతులు మరి 33,000 పైసలకు ఎకరాలు ఈ రాజధానికి ఇస్తే ఈ రాజధాని ఇక్కడే ఉండాలని చెప్పిన అసెంబ్లీలో చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల నాటకం ఆడుతున్న సందర్భంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఇంటికి పంపిద్దామా, ఎప్పుడు మరి ఆయన ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి మరి ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ఏకాభిప్రాయంతో ఉన్నారు. అందుకని 2024 రేపు మే 13వ తారీఖు నాడు మరి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ యొక్క దుష్ట పాలనని, అరాచక పాలనని తరిమి కొట్టేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నారా చంద్రబాబు బాబు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని, అదేవిధంగా కుప్పంలో ఆయన 1,00,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో మరి అధికారంలో లేకపోయినా కూడా, ఆయన సొంత ఓట్లతో ఓడిపోయినా కూడా 29 సంక్షేమ కార్యక్రమాలు ఈ మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేసినటువంటి ఏకైక నాయకుడు మరి నారా లోకేష్ బాబు గారు. మరి ఆయన ఓడిపోయినా కూడా ప్రజల వెంటే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకి నేనున్నానని ఒక భరోసా ఇస్తున్న సందర్భాలు మనం చూసాం. దానికి నిదర్శనమే నిన్న నారా లోకేష్ గారు లేకపోయినా కూడా మండు టెండలో మరి ప్రజలు అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి భారీ ఎత్తునగా వచ్చి ప్రజలే వారి నారా లోకేష్ గారి తరఫున నామినేషన్ వేయటం మంగళగిరి చరిత్రలో ఒక రికార్డ్ అని చెప్పక తప్పదు. కనుక నారా లోకేష్ బాబు గారు ఈ మంగళగిరి నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల పైచిలుకుతో గెలవబోతా ఉన్నారు. ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గానికి భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆయన ఒక పట్టుదల సంకల్పంతో ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా మరి ఆయనకి మద్దతు ప్రకటిస్తున్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండారు.
ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికార పగ్గాలను చేపడుతుందని చెప్పేసి మంగళగిరి కార్యకర్తలు కూడా చెప్తున్నారు. సో ఇది ఈ రోజు సుమన్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం. మంగళగిరిలో నారా chandrababu naidu వేడుకలను చాలా బాగా జరుపుతున్నారు. రిపోర్టింగ్ విజయ్, మంగళగిరి.